నారాయణ స్వామి సన్నిధిలో చక్రభీమ లింగేశ్వర స్వామి ఆశీర్వాదంతో Udyoga Upadhyaya Samajika Seva Samstha ఆధ్వర్యంలో 2013వ సంవత్సరం నుంచి చలివేంద్రం ఏర్పాటు చేస్తూ ఉన్నాము. మరి ఇప్పటికీ 13వ సంవత్సరం ఇది రెండు కాబట్టి మరి ఆయన అఖండమైన ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం నడపబడుతుంది అని చెప్పి సేవా సంస్థ సభ్యులందరూ భావిస్తున్నారు. అందులో భాగంగా ఈ నల్లమ్మ అనే ఆమె వాళ్ళ కుటుంబము మొత్తం ఈ చలివేంద్రం మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకొని సేవా సంస్థ ఆధ్వర్యంలో వీళ్ళు సర్వీస్ చేస్తున్నారు. మరి ఈ కంటిన్యూగా 13 సంవత్సరాల పాటు వీళ్ళు కంటిన్యూగా సేవ చేయడానికి ఏమంత ఆసక్తి, వాళ్ళకి ఏం ఆసక్తి? దీంట్లో ఏమైనా ఆయన యొక్క మహిమలు ఏమైనా చూసినారా? లేకపోతే ఏమైనా డబ్బుల కోసం సేవ చేయడానికి కోసం 12 ఏళ్ళు పనిచేస్తున్నారా? లేకపోతే ఆయన సేవ చేయాలనే తాపత్రయంతో, లేదా ఆయన మా కుటుంబాన్ని కాపాడుతున్నాడనే భావనతో చేస్తున్నారా అనే విషయాలు మనం ఆమెను అడిగి తెలుసుకుందాము. ఎట్లా అనేది ఆ మాటల్లో వింటే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను కూడా ఆ మాటలు కొన్ని విన్నాను. నాకే ఆమెను చూసి నేను కూడా ఇన్స్పైర్ అయినా, అరే ఆయన సేవ చేయాలనే భావన, తాపత్రయం ఇంకా పెరిగేటువంటి భావన నాలో కలిగింపజేసింది ఆమె. ఎలా అనేది కూడా మనం కూడా 10 మందికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే మనం ఈమెతో ఇంటర్వ్యూ చేస్తున్నాం. మరి ఆమెతోనే మనం నాలుగు విషయాలు తెలుసుకుందాం అని చెప్పి భావిస్తున్నాను. చూడమ్మా, మనము ఇప్పుడు 2013 సంవత్సరంలో చలివేంద్రం స్టార్ట్ చేసినాం కదా, మరి అప్పటి నుంచి మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు 13 నుంచి పోస్తున్నారు కదా, మరి పోయడానికి డబ్బుల కోసమే చేస్తున్నారా, లేకపోతే స్వామి పట్ల ఏమైనా మీకు ఏమైనా అనుభవాలైనా కలిగినాయా?
చేసినాం సార్.
ఏ స్వామి పట్ల మహిమలు ఏమైనా చూసినారా, లేకపోతే లేదప్ప మాకు డబ్బులు ఇస్తే చాలనే ఉద్దేశం చేస్తున్నారు?
డబ్బులు కాసి పడలేదు సార్, నాకు ఆరోగ్యం గురించి చేసిన నేను.
అంటే ఆరోగ్య రీత్యా
నేను చెప్పను సార్.
ఆ బాధలంటే స్వామి చూసినాడు, స్వామి ఆయన పట్ల కుటుంబాన్ని కాపాడినాడు కాబట్టి ఆమె చెప్పలేకపోతాను. ఎట్లా స్వామి పట్ల నమ్మకం కలిగింది? అది ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ చలివేంద్రంలో పాల్గొన్నాకనే నా నమ్మకం కలిగిందే.
నాకు సలిందర్లో పాల్గొన్నాకనే సార్ నాకు బాగా నమ్మకం దోసినాడు ఆయన.
అవునా?
అందుకే నేను ఇడిచిపెట్టుకోకుండా నేను చచ్చేంత వరకు నేను సేవ చేస్తా.
స్వామి కాపాడినాడు. ఎట్లా కాపాడినాడు? ఎట్లా ఇది?
నాకు నేను నార్పలకు పోయింటే నార్పల కాడికి వచ్చినాడు. ఇంత ఇంత జంపు జడలు పెట్టుకొని గంటలు అల్లాడించుకుంటా నన్ను లేపి, బాలలను పెట్టినావు నువ్వు, బాలలు సౌకర్యం చేయలేరు, నువ్వు ఉంటే నువ్వు అంతా చూసుకుంటావు అని ఆయన చెప్పినాడు నాకు. చెప్పింటే లేచి దుగ్గని లేచి పారు చూస్తే ఎవరు లేరు. కంచు సొమ్ము గన్ను అంటానే లేచి నేను దిక్కలు దిక్కలు చూసి మళ్ళా పండుకున్నా. ఇంట్లో నుండి వాళ్ళు సారు గారు ఏమేమి మాట్లాడుతున్నావు అని అంటే పలకలే నేను, సోదినం లేదు సార్ నాకు.
ఆ వారం నువ్వు రాలేదు కాబట్టి స్వామి నిన్ను మేల్కొలుపు చేశాడు. నేను పిలిచినా నిన్ను, నీకు నాకు లేదు సార్ పెళ్ళి నేను పోవాలన్నావు, కానీ నీ స్వామి నీకు హెచ్చరింపు చేశాడు, నువ్వు పో ఫస్ట్ సేవకని.
వాళ్ళన్నే. ఇప్పుడు కూడా సార్ నేను సంవత్సరం అంతా ఏమోలే పోతే పోతా లేకుంటేలే అనుకుంటా. తొలింగ వారం వచ్చేలకు మీరు పిలుచుకోకుండా నేనే ఫోన్ చేసి మిమ్మల్ని అడుగుతాండా. మీరు పిలుచుకోకుండా కానీ నేనే ఫోన్ చేసి నిన్ను అడుగుతాండా.
మాకేం చేయాలని అయితే మేము చేసే లోపల నువ్వు చేస్తున్నావు ఫోను. మాకు కూడా ఆలోచన అయితే మేమే మర్చిపోవడం లేదు. కాకపోతే మాకంటే ఎక్కువ తాపత్రయం నీకుంది.
ఉంది సార్.
అది స్వామి అంటే నీ కళ్ళలే అంటే కళ్ళకి వచ్చాడు అప్పుడు.
నేను నాకు ఆరోగ్యం బాగాలేకుంటే నేను అసిత్తం లేక వచ్చి నేను టెంకాయ కొట్టుకొని పోతే నా ఆరోగ్యం బాగుంటుంది. బాగా ఆరోగ్యంగా ఉన్నా నేను. భయం వచ్చింటే అదురు పుట్టింటే అదురు కూడక నేను ఇటుకు వచ్చి సేవ చేసిపోయినా ఒకరోజు.
బాదురు పుట్టింటే
నేను నీ సేవ నేను చచ్చేంత వరకు చేస్తానని నేను తీసుకున్నా.
స్వామి కనుక్కున్నావు సత్యేంద్ర చేస్తాను.
చచ్చేంత వరకు చేస్తానని మొక్కుండా సార్ నేను.
తర్వాత నీ తర్వాత ఎవరు అనుకున్నావు?
నా తర్వాత నా పిల్లలు చేస్తే చేసి లేకుంటే లేంగ నేను అనుకోవాల సార్, వాళ్ళే వాళ్ళు అనుకోవాల మాట అట్టా
నీ పిల్లలు కూడా చేయాలని అనుకోలేదా? నీ కుటుంబాన్ని బాగా కాపాడుతున్నాడు స్వామి అంటే.
కాపాడుతున్నాడు సార్ నాకు ఎక్కడ పోయినా ఆయనే.
ఒకసారి ఏదో ఆరోగ్యం బాగలేదన్నావు, అప్పుడు ఏమైంది అది? అప్పుడు ఏదో స్వామి ఏదో కాపాడినాడు అన్నావు అది.
అదే సార్, నాకు అదురు పుట్టింది గుండెలలో. అదురు పుట్టి పిల్లలను నిద్రవానికోకుండా లేయాలి నేను పోతాను అని పిల్లలకు అదురు వాళ్ళకి భయం పెట్టినా నేను. భయం పెట్టి బయటకు వచ్చేది ఇంట్లోకి పోయేది, బయటకు వచ్చేది ఇంట్లోకి పోయేది, ఆరోగ్యం బాగలేక. ఇంక అట్లా తిప్పలు పడిన పిల్లోన్ని పదాం పనైనా చిత్తంలోకి పోయి మనం ఆ చిత్తంలో టెంకాయలు కొట్టుకొని వస్తాము, మనకు ఏమో నారాయణ స్వామి తగ్గ చూపు చూస్తున్నాడు పదాం పని పిల్లోని తోలుకొని పోయినా. వచ్చిన గుడికాడ టెంకాయలు కొట్టుకొని గుడికాడ గంట సేపు కూర్చొని బాగా నసకాయ వరకు ఉండి పోయినాం సార్ మేము. ఇంకంతే.
ఏదో అక్కడ ఏదో బాగలేకుంటే ఇక్కడ ప్రదర్శన చేసి స్వామికి ముక్కులు.
ఇక్కడే వచ్చినా సార్ నేను. వచ్చి మా అయ్యప్ప చచ్చిపోయినాక గుడక నేను 5 నెలలు 11 నెలలు నిద్ర చేసిన ఇక్కడే.
ఇక్కడే అంటే ఒకసారి బాగాలేకుంటే ఇక్కడ వచ్చి ప్రదర్శన చేసిన తర్వాత ఆరోగ్యం బాగలేదన్నావు కదా, అది కరెక్టే, అది నిజమేనా అది?
నిజమే సార్, నిజమే.
ఎన్ని రోజులు తిరిగిందా స్వామి దగ్గర?
రోజుకు 6 రోజులు తిరిగినా సార్. వీటికి ఇంకొక గుడికి తిరిగినా నేను. చిన్న సిత్తయ్య స్వామి అని ఆటికి తిరిగినా, ఆడ తిరిగి వచ్చేది మళ్ళీ ఇటుకు వచ్చేది నేను. అట్లా ఒక వారం తిరిగి తిప్పినాడు పిల్లోడు బాగా అయ్యే వరకు, అది అదురు లేకోకుండా పోయే వరకు తిప్పినాడు.
అదంతా పోయిందా? అది లేకుండా పోయిందా?
అదురు పోయింది సార్, నాకు బాగుంది ఆరోగ్యంగా, మాత్రలు తింటాండా.
ఇప్పటికైతే ఆరోగ్యంగా అయితే స్వామి నిన్ను కాపాడుతున్నట్లేదు.
కాపాడినట్లే నన్ను.
ఇప్పుడు స్వామి పట్ల సంపూర్ణమైన విశ్వాసంతో సేవ చేస్తారట.
చేస్తాను సార్,
స్వామిని మాత్రం వదలరు ఇంకా.
వదలను సార్ నేను చచ్చేంత వరకు. నాకు ఎవరినైనా కానీ మంచాలను పెట్టుకొని అయినా చేస్తాను నేను సేవ.
ఇది మామూలుగా అశ్వత్థంలో చలివేంద్రం నిర్వహించాలంటే చాలా కష్టతరమైంది, చాలా రిస్క్ తో కూడింది. రిస్క్ తో కూడింది కాబట్టి చాలా మందిని ఏదో ఒక సంవత్సరం పెడతారు, ఎత్తేస్తారు, కంటిన్యూ చేయలేరు. చాలా మంది చూస్తున్నాం మనం, ఎంతమంది పెట్టినారు, మధ్యలో డ్రాప్ అవుతున్నారు. ఎందుకు ఆ స్వామికి మన మీద, ఆ సంస్థ మీద ఎందుకు ఆశీర్వాదం ఉందో మనకు తెలియదు. ఈ రోజు మన కార్యక్రమం, ఈ రోజు చలివేంద్రం మజ్జిగ ప్యాకెట్ పంపిణీ చూస్తే ఈ 4 వారాలు అసలు స్వామివారు ఇక్కడ వచ్చిన భక్తాదులు తాగినట్లు అనిపించలేదు. స్వామివారు తనకు తాను అభిషేకం మన సంస్థ చేత చేయించుకున్నాడా అనిపించింది. అభిషేకం చేయించుకున్నాడు. అందరూ నీళ్లు మజ్జిగ తాగుతుంటే ఆనందపడుతుంటే, అన్నం కాదు నాన్న, నీళ్ళు పెడతా, నీళ్ళు తాగు నాయన, నీళ్ళు తాగితే చాలు అన్న, అవసరం లేదంటుంటే, ఆ మాటలు అంటుంటే ఏమనిపిస్తుంది అంటే అశ్వత్థ నారాయణ స్వామి వచ్చి తనకు తాను అభిషేకం చేయించుకుంటున్నాడా అనంత ఆనందం వేసింది. అసలు ఎంత సర్వీస్ ఈరోజు. అసలు పెద్దయ్య సార్ కానివ్వండి, ఆ శ్రీహరి సార్ కానివ్వండి, ఆ శంకరన్న 10,000 రూపాయలు ఇచ్చారు ఈరోజు మజ్జిగ ప్యాకెట్ల కోసం. మళ్ళీ ఫ్యామిలీ అంతా వచ్చి పాల్గొనేది ఈరోజు. బాబా ఆయన అంటున్నాడు, అబ్బా ఆయన మాటలు వింటే అసలు ఆశ్చర్యపోతుంది. పంట ఈరోజు పోయిన సంవత్సరం అంటే పంట బాగా పండింది సార్ మాకు అంటున్నాడు ఆయన శంకరన్న గారు. బాబా చాలా ఆనందకరం సార్. మరి ఇప్పటి నుంచి స్వామి పట్ల అఖండమైన విశ్వాసంతో ముందు ముందు కూడా సేవ చేసుకుంటారు మరి?
చేసుకుంటాం సార్.
ఇది నల్ల అక్క గారి ఆమె యొక్క భావనలు స్వామి పట్ల విశ్వాసాన్ని తెలియజేసింది. చాలా సంతోషము. మేము కూడా నిన్ను ఆదర్శంగా తీసుకుంటాం. ఎందుకంటే స్వామి మహిమలు మీరు చూసినారు. ఇది చూసి మాకు కూడా ఇలాంటి సేవలు ఇంకా మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తాపత్రయంతో మేము కూడా ముందు పోతాం. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటామని భావిస్తూ, మరి ఇక్కడ శ్రీహరి సారు, సంస్థ గౌరవాధ్యక్షులు శ్రీహరి సారు, మరి సంస్థ సభ్యులు పెద్దయ్య సార్ పాల్గొన్నారు. మా సంస్థ సభ్యులు నారాయణ గారు, మరి సంస్థ సభ్యులు దాత శంకరన్న గారు వరదాపల్లి, ఆయన కూడా పాల్గొన్నారు. నల్లకొల ఫ్యామిలీ మొత్తం అంతా పాల్గొనింది. చాలా సంతోషంగా ఉంది. మరి ఈ ఉపన్యాసాన్ని ఇంతటితో మరి మీతో మరి చిట్ చాట్ ముగిస్తాను. ఓకే, జై అశ్వత్థనారాయణ స్వామి, జై.